ప్రస్తుతం మనం చింతలకుంట పశువుల సంతలో ఉన్నాం ఈ పశువులకి ఎటువంటి దాణా పెడతారనేది మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం సుబ్బన్న మనతో ఉన్నారు ఆయన ఇక్కడ ఉన్నటువంటి పశువులకి అయితే దానా వేస్తూ ఉన్నారు ఈ దానా ఏంటి దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి అనేది ఆయన మాటల్లో తెలుసుకుందాం సుబ్బన్న నమస్తే నమస్తే అండి ఈ ఇదేంటి దానా పేరు కందిచున్ని గోధుమ పట్టు కుట్టండి కందిచున్ని గోధుమ పట్టు కుట్టు కుట్టు చెప్పండి క్కల కింద చేసి గేదెలకు పెడతామండి కొద్దిగా పాలు కూడా బాగుంటాయి అండి ఆరోగ్యంగా ఉంటది బర్రి ఓకే కొద్దిగా ఆటలు వస్తాదండి గేదె కొడుపు ఓకే అంటే రోజుకి ఎన్ని పూట్ల రోజుకి ఈ సప్లిమెంట్ మీరు గేదెకి వేస్తారు రోజుకి మూడు సార్లు అండి రోజుకి మూడు సార్లు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం ఎంత క్వాలిటీ కింద వేస్తారు క్వాలిటీ అండి సున్నే క్వాంటిటీ సున్నేమో మూడు కిలోలు అండి గోధుమ పొట్టు మూడు కిలోలు ఇదో మూడు కిలోలు అండి ఎంత ఖర్చి రోజుల లెక్కనైతే రెండు వందల అవుద్దండి మినిమం ఓకే రోజుకి ఒక గేదికి వచ్చేసి రెండు వందల రెండు వందల మేత వరకే నెలకు ఒక ఏడు వేలు ఎనిమిది వేలు వస్తుంది అండి ముంగు వరికి ఓకే అంటే మీ షెడ్ లో ఎన్ని ఉన్నాయి మొత్తం మాకు ఇరవై ఉన్నాయండి ఇప్పుడు ఓకే ఏ జాతికి సంబంధించిన ఆంధ్ర ఉన్న ఆంధ్ర ఉన్నాయి హర్యానా ఉన్నాయి గుజరాత్ ఉన్నాయండి ఓకే ఇప్పుడు ఈ దానాతో పాటుగా ఇప్పుడు ఎండిగడ్డి గాని మజ్జిగడ్డి అదిగో అవి ఎక్కడి నుంచి తీసుకొస్తారు అమ్ముతారండి మరిపల్లి నుంచి వస్తుంది అండి ఓకే అదే అంటే సూపర్ నైపుయ్యారా ఏంటి అది సూపర్ అదే మన హైబ్రిడ్ గడ్డి అంటామండి మేము అది హైబ్రిడ్ అదే మీరు అన్నదే సూపర్ అయిపోయారా వంద రూపాయలు అంటే కట్ట ఓకే కట్ట వంద రూపాయలు ఎక్కడి నుంచి తీసుకుంటారా మరిపల్లి మరి పల్లి నుంచి తీసుకొస్తారు ఆ ఉరిగడ్డి రెండు వందల యాభై రూపాయలు అండి ఉరిగడ్డి చిన్న కట్ట వచ్చేసి ఒక కట్ట వందల యాభై మాకేం మిగిలిది లేదండి ఏదో అత్త కాలం చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యింది ఏడు సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు ముప్పై ఏళ్ళు అవుద్దండి ముప్పై ఏళ్ళు పది నుంచి మీరు ఆ అమ్మకాలు కొనుగోళ్లు రెండు చేస్తుంటారు ఇక్కడ అమ్మతో మా అండి ఎక్కువ ఓకే ఉంటాం మీరు ఎక్కడి నుంచి తీసుకొస్తారు వీటిని రాజమండ్రి ఓకే అంటే ఈ గేదెలు రాజమండ్రి ఇక్కడ ఇక్కడ హరియా కొంటామండి ఓకే ఈ సిటీలో కట్ట అరియాని కొంట ఉంటాం ఎన్ని జాతులకు సంబంధించిన గేదెలు ఆవులు మీ దగ్గర ఉన్నాయి ఆవులు మూడండి ఏమేమి ఉంటారు ఆంధ్ర గుజరాత్ హర్యానా పంజాబ్ అండి ఓకే అండి గేదెలు గేదెలండి మీరు అన్నాయి ఆవులు అయితే జెర్సీ ఒంగోలి గిర్రి ఓకే ఒంగోలి ఏది ఎక్కువగా డిమాండ్ ఉంటది ఇక్కడ ఇక్కడ అంటే ఇప్పుడు అయితే ఎక్కువ నడుతుందండి గిర్రు ఎక్కువ గిర్రా బాగా వెళ్తుంది అండి ఎందుకు ఆరోగ్యానికి మంచిదా ఆ పాలు ఆ పాలు కూడా వంద రూపాయలు అంటున్నారండి మనకి తెల్ గానీ వంద రూపాయలు అంటున్నారు అన్నారండి సిటీలో ఓకే ఇప్పుడు ఫీడింగ్ వేస్తారా వేస్తామండి ఒకసారి చూద్దాం అలా తినేద్దండి పెడుతుంటే ఓకే అండి దానికి సంబంధించిన దూడ ఇది ఇప్పుడు అమ్మిందండి ఒకటి నలభై నాలుగు అండి ఒకటి నలభై నాలుగు అంటే ఒక లక్ష నలభై నాలుగు వేలకి తోలికి వెళ్తారండి ఇప్పుడు హర్యానా బ్రీడ్ అండి ఓకే ఓకే హర్యానా ఆంధ్రప్రదేశ్ అరే హర్యానే అండి హర్యానా ఓకే సో ఇది దూడకి దీనికి రెండింటికి కలిపిలేండి ఉంటదండి ఇది మీద ఉంటదండి ఇప్పుడు మూడు రోజులు కదండి అయింది మూడు నాలుగు రోజులు అయిందండి ఓ ఈయని మూడు నాలుగు రోజులు అయిందా ఓకే ఓకే మీదే ఉంటది అండి ఇప్పుడు పెస్టానికి రెండు మూడు నెలలు పాల మీద ఉండాలి ఇది ఓకే ఇక్కడ మొత్తంగా ఎన్ని షెడ్లు ముప్పై నలభై ఉంటాయండి ముప్పై నలభై షెడ్లు ఉంటాయి ఏంటి ఒక్కొక్క షెడ్ లో ఆ ఎన్ని సంఖ్యలో ఎంత సంఖ్యలో గేదెలు గాని లేకపోతే లేకపోతే ఆవులు గానీ ఉన్నాయి ఇక్కడ అంటే కొన్ని ఏమో గిర్రావులు ఎక్కువ తెస్తున్నారండి అండి ఇప్పుడు మేము ఆంధ్ర వాళ్ళు కదండి ముగ్గురు నలుగురు ఉన్నామండి ఇప్పుడు హర్యానా వాళ్ళు ఎక్కువ ఉన్నారండి ఇక్కడ ఓకే హర్యానా నుంచి కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ అమ్ముకుంటున్నారు షెడ్ తీసుకోవాలంటే ఇరవై అండి దీనికి రెంట్ రెంట్ నెలకి ఇరవై వేలు అండి నెలకి ఇరవై వేలు కట్టాలని ఓకే నెలకి ఇరవై వేలు పనిపోయారు మీకు వర్కౌట్ అవుతుందా మీరు తప్పదు కదండి ఎప్పటి నుంచి ఉంటున్నాం ఉంటాయి వెళ్తుంటాయి ఇది రాసి వచ్చినా ఆయనకి త నెలకి ఎన్ని పశువుల వరకు మీరు అమ్ముతూ ఉంటారు ఒక యాభై అరవై ఎమ్ముతామండి నెలకి ఒక నెలలో ఒక నెల ఓకే ప్రస్తుతం మనం ఒక ఆవు దగ్గర ఉన్నాం ఈ ఆవు జెర్సీ అలాగే ఒంగోలు జాతి రెండు కలిసి అలాగలిపోయి మిక్సింగ్ చేసినటువంటి ఆవుగా దీన్ని చెప్తూ ఉన్నారు అసలు దీని ప్రత్యేకత ఏంటి ఇది రోజుకి వెళ్ళి లీటర్ల పాల ఉత్పత్తి చేస్తుంది దీని ఫీడింగ్ పరిస్థితి ఏంటి అనేది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గారు ఇది ఒంగోలు జెర్సీ కలిసి ఉందండి ఇది అయితే అసలు దీని ప్రత్యేకత అండి ఖర్చు అన్నింటికి తట్టుకుంటుంది అండి ఎండకి వానకే అంటే ఏ ఉష్ణోగ్రత అయినా తట్టుకోవాలి దీనికి జ్వరం బురం రాదండి రోగం ఓకే మనం ఎట్లా వదిలేసినా తిరిగి వచ్చేద్దండి రోడ్డు మీద వదిలే తిరిగి వచ్చేది ఇక్కడ తిరిగి వచ్చినా వదిలేద్దండి ఓకే అంటే దానికోసం ప్రత్యేకంగా మీరు శ్రద్ధ చూపించాల్సిన అవసరం లేదు దీని విషయంలో అయితే ఇప్పుడు బరిలాగా ఆవులాగా చూడక్కర్లేదండి దీన్ని ఓకే ఊరిని అలాగే కట్టి వేస్తాం ఏదో వేస్తాం ఓకే ఇప్పుడు రేటు కూడా తక్కువ అండి ఇది ఎంత రేట్ అంత రేట్ ఇరవై వేలు అండి ఇది ఇరవై వేలు ఇరవై వేల రూపాయలు అండి రోడ్ ఆడదోడండి ఓకే పాలు మూడు మూడు ఉన్నాయండి ఓకే అంటే పూటకి ఎన్ని లీటర్లు ఇస్తాయి మూడు మూడు అండి మూడు లీటర్ల పాలు ఇరవై వేలు అండి రేట్ ఇది ఓకే తులసూరా తులసూరు ఫస్ట్ ఎత్తండి ఆ తొలేత నేను తొలయతా అంటే రెండో వేతికి మూడో వేతికి పాల ఒక లీటర్ లీటర్లు ఉంటాయండి ఓకే దీనికే అన్న మీరు అంటే ప్రత్యేకంగా దాన ఏర్పాటు చేస్తారా అలా ఏదో పెట్టేసి ఉదిరేస్తామండి అంతే ఓకే ఓకే అలా పెట్టి ఉదరేస్తాం అంటే తిమ్మిద్దా ఇది లేదండి కొడదో ఆ పెట్టనీ ఏముంది దానికి వడ్డీ ట్యాంకుకుంటారు ఏదో అన్ని పెద్ద రేటు కూడా ఇరవై వేలు అండి పెద్ద కాదు ఇది ఓకే ఓకే అది ఇరవై వేలు కాబట్టి అంటే ఆసక్తి చూపిస్తారా కొండడానికి ఓకే ఎక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తారు ఇవి ఎక్కువగా అన్ని దేశాల నుంచి వస్తారండి ఇవి ఎక్కువ గుళ్ళకి కట్ట దానానికి వెళ్తాయండి ఓకే ఓకే పాల ఉత్పత్తి కోసం దానం చేయడానికి చచ్చిపోతారు చూడండి వాళ్ళకి దానంగా ముప్పై ఏళ్ళు సుమారు అమ్మిద్దండి మాకు అంటే దూడతో సహా ఇరవై వేల రూపాయలకి అమ్మేస్తామండి ఇదేంటంటే ఎవరన్నా దోషాలు ఉన్న వాళ్ళు మన పెద్దలకి జ్ఞాపకార్థంగా దానం చేయడానికి మాత్రమే వీటిని ఎక్కువగా మామూలుగా పాలకైతే పని చేయండి మనకి తక్కువ రేటు కదండి ఇది ఇప్పుడు గుడికిచ్చుకున్నా ఎవరన్నా పెద్ద మనుషులు చచ్చిపోయినా అలాంటి వాళ్ళకి దానం ఇస్తారండి అదే అండి మెయిన్ ఇది వరకు ఈ జాతికి సంబంధించినటువంటి ఆవులు సంబంధించిన అమ్ము ఉంటాం చాలా అమ్మేయండి యాభై అరవై అమ్ము ఉంటాం అండి ఏంటి ఎక్కువగా డిమాండ్ ఉంట వస్తూ ఉంటారండి ఇడ్లీకే బాగుందండి ఇప్పుడు ఎండాకాలం కదా ఇడ్లీ గుళ్ళకి మనం పెద్ద పెద్ద గుళ్ళు ఉంటాయి కదండి పెద్ద పెద్ద చచ్చిపోతూ ఉంటారు తీసుకెళ్తా ఉంటారు మంచిది